Sir, sir,
ఎవరండి? ఏం కావాలి?
నా పేరు సీత అండి.
సరే.
మాకు ఆవులున్నాయ్, పాల వ్యాపారం చేస్తున్నాం. ఇక్కడ అందరికీ పాలమ్ముతున్నాం. మీకు పాలు కావాలా?
లేదండి, మాకు అవసరం లేదు.
అయ్యో, అలా చెప్పకండి సార్. మీరు మిల్క్ ప్యాకెట్సే కదా యూజ్ చేస్తున్నారు. కానీ మా దగ్గర పాలు చాలా ఫ్రెష్‌గా ఉంటాయి. హెల్త్‌కి చాలా మంచిది కూడా.
అబ్బే వద్దండి, మాకంత అవసరం కూడా లేదు. ఎప్పుడో ఒకసారి అవసరం అవుతుంది. అప్పుడు కూడా నేను బయటే తెచ్చుకుంటాను.
అదేంటి సార్, రెగ్యులర్‌గా వాడరా? మీ ఇంట్లో ఎవరూ ఉండరా?
అవునండి, నేను బ్యాచిలర్ని, ఒక్కడనే ఉంటాను.
ఓ, అవునా?
అవునండి.
అందుకే అవసరం లేదంటున్నారా మీరు? అవునూ, వంట మీరే చేసుకుంటారా?
అవునండి, వంట నేనే చేసుకుంటాను.
ఓ, మీకింకా మ్యారేజ్ అవ్వలేదా సార్?
లేదండి, సంబంధాలు చూస్తున్నారు, కానీ ఇంకా సెట్ అవ్వలేదు.
అవునా?
ఉమ్.
ఎందుకు సార్? మీరేం వర్క్ చేస్తున్నారు?
నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను. శాలరీ కూడా బాగానే వస్తుంది. కానీ నాకు ముగ్గురు చెల్లెళ్ళున్నారు. వాళ్ళని కూడా నేనే చూసుకోవాలి. నా శాలరీ మొత్తం ఇంటికే పంపిస్తుంటాను. వచ్చిన వాళ్ళందరూ ఇతనికి ముగ్గురు చెల్లెళ్ళున్నారు, ఫ్యామిలీ బాధ్యతలన్నీ తనే చూసుకోవాల్సి వస్తుంది అని ఎవరూ అమ్మాయిని ఇవ్వడం లేదు. అందుకే నా మ్యారేజ్ లేట్ అవుతోంది.
అయ్యో, మీరేం బాధపడకండి సార్. మీకు మంచి అమ్మాయి దొరుకుతుంది సార్.
Thanks అండి. ఏదో మీరలా అంటున్నారు కానీ కుదరాలి కదా.
లేదు సార్, మీరు చూడ్డానికి చాలా మంచివార్లా ఉన్నారు. మంచివారికి అంతా మంచే జరుగుతుందండి. ఆ, సరే సార్. మీకు పాలు అవసరం ఉండదు కదా?
అవసరం లేదండి.
సరే సార్, నేను వెళ్తాను.
ఓకే అండి. అవును, కొత్తగా వచ్చారా? మీరు ఈ ఏరియాలోనే ఉంటున్నారా?
అవునండి, కొత్తగా వచ్చాం.
ఓకేనండి, బాయ్.
సరేనండి, బాయ్.
ఉమ్.
Hi madam.
ఆ, సార్ రండి, కూర్చోండి.
హ్మ్. Thank you madam. ఆహ్, నేను ఇచ్చిన పని ఏమైంది మేడం? ఆ అబ్బాయిని చెక్ చేయమన్నాను కదా! మీరు ఆ అబ్బాయి ఇంటికి నేరుగా వెళ్ళి చెక్ చేసి చూసారా? ఆ అబ్బాయి క్యారెక్టర్ ఎటువంటిది? ఓకే అంటారా? మీ ఒపీనియన్ ఏంటి?
ఆ అబ్బాయిని చెక్ చేశాను సార్. ఆ అబ్బాయి చాలా మంచివాడు. ఏ డౌట్ లేకుండా మీ చెల్లెలికిచ్చి పెళ్లి చేయొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తనే చూసుకుంటున్నాడు.
హ్మ్.
హ్మ్, ఈ రోజుల్లో అలాంటి అబ్బాయి దొరకడం చాలా కష్టం సార్.
అవునా? నాకు ఆ అబ్బాయి చాలా బాగా నచ్చాడు. కానీ ఎందుకైనా మంచిదని చెప్పి ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందామని మీ దగ్గరికొచ్చాను. మీరు ఎలాగో మంచి సర్టిఫికేటే ఇచ్చారు. వీలైనంత తొందరలోనే ఆ అబ్బాయికి మా చెల్లినిచ్చి పెళ్లి చేస్తాం. ఆ! ఇన్విటేషన్ కార్డ్స్ కొట్టించినప్పుడు మొదటి కార్డ్ ఖచ్చితంగా మీకే ఇస్తాం.
Thank you sir.
ఆహ్, ఇంతకీ మీ పేమెంట్ ఎంత?
Twenty five thousand sir.
One second.
నేను మీకు ఫోన్‌పే చేస్తాను.
ఆ! Okay sir.
PhonePe ఆ నంబరే కదా?
ఆ! అదే.
అయింది మేడం. ఒకసారి చెక్ చేసుకోండి.
ఆ! వచ్చింది సార్. Thank you.
ఆ!
మీకింకా ఏమైనా రిపోర్ట్స్ కావాలన్నా, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి సార్.
ఓకే మేడం. తప్పకుండా.
Thank you.
చాలా thanks madam. నేను వెళ్ళొస్తాను.